National Mazdoor Unity Association Nellore zonal ప్రథమ మహాసభ కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. నెల్లూరు జోనల్ ప్రథమ మహాసభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ నెల్లూరు జిల్లా గౌరవ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర civil supply director Vemireddy Pattabhi Ramireddy, non operation గౌరవ అధ్యక్షులు గాదిరాజు అశోక్ కుమార్, నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డిని ఐదు జిల్లాల జోనల్ గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. నేషనల్ మజ్దూర్ యూనియన్ సభ్యులందరూ కలిసి వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డికి శాలువాలతో ఘనంగా సత్కరించి జీడిపప్పు మాలతో సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథులందరికీ నేషనల్ మజ్దూర్ యూనియన్ నెల్లూరు జోన్ సభ్యులందరూ కలిసి పూలమాలలు వేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ నెల్లూరు జోనల్ కార్యదర్శి కె లుక్సన్, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ మజ్దూర్ యూనియన్కు ఈ జిల్లాలో సేవలు అందించి పదహారు సంవత్సరాలు గౌరవాధ్యక్షులు కొనసాగినటువంటి పెద్దలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి ఆర్టీసీ ఉద్యోగుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ, ఈ జోనల్ మహాసభ ద్వారా పెద్దలు గౌరవనీయులు రీజనల్ అధ్యక్షులు సుదీర్ఘకాలం పనిచేసినటువంటి పట్టాభిరామిరెడ్డి గారిని ఈ జోన్లో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది డిపోలు అంటే దాదాపు ఐదు జిల్లాలకు జోన్ గౌరవాధ్యక్షులు ఈరోజు మా మహాసభ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగుల సమస్యలు ఏదైతే ఉన్నాయో దాదాపు ఇరవై ఎనిమిది డిమాండ్లు ప్రభుత్వం మీద పరిష్కారం చేయడానికి అంచెలంచెలుగా ఉద్యమం చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నూట ఇరవై తొమ్మిది యూనిట్లు ఆర్డీఓలకు, ఎం అదేవిధంగా ఎంఆర్ఓలకు మెమరాండమ్స్ ఇచ్చాం. ఆ సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్య తీసుకోవాల్సింది ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే ఉన్న ఉన్నాయో, నిబంధనలు ఏదైతే ఉన్నాయో, ప్రభుత్వ సర్వీస్ కండిషన్స్ ఏదైతే ఉన్నాయో, ప్రభుత్వ జీవోలు ఏదైతే ఉన్నాయో వాటిని ఆర్టీసీ ఉద్యోగులకు అమలు చేయకుండా ఆర్టీసీ అధికారులు కొన్ని చోట్ల పాత పద్ధతి అవలంబిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వ జీవోలు అమలు చేయని ఆర్టీసీ అధికారుల మీద ప్రభుత్వం తప్పనిసరిగా చర్య తీసుకోమని మేజిస్ట్రేట్ అధికారులు ఉన్నటువంటి ఎండీఓలకు, ఆర్డీఓలకు ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం. సమస్య పరిష్కారం చేయకపోతే జిల్లా కలెక్టర్స్కు అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా మరింత బలమైన ఉద్యమం చేసి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా, సంస్థకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సామరస్యంగా మా సమస్యల పరిష్కారం దానికి ప్రభుత్వం ద్వారా సమస్య పరిష్కారం చేసుకునే నమ్మకం, విశ్వాసం ఉంది అని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు ఈ మహాసభను బ్రహ్మాండంగా కవర్ చేసినటువంటి ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్గా, ఏపీపీటీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా మీరందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ, ఆర్టీసీ ఉద్యోగుల పక్షాన మీడియా ఉన్నారు కాబట్టి ఈరోజు ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల సమస్యల పరిష్కారానికి మీరు పూర్తి స్థాయి కోఆపరేట్ చేసినందుకు మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ, పివి రమణారెడ్డి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ఈ సమావేశానికి మా గౌరవ అధ్యక్షులు అశోక్ కుమార్ రాజు గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి హరిబాబు గారు, చాలామంది పుర ప్రముఖులు వచ్చేసి ఉన్నారు. వారికి అందరికీ కూడా ఈ జోన్లో ఉన్నటువంటి ఎన్ఎంఈ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకో, కొత్తగా జోన్ల కార్యదర్శికి ఈరోజు మా శ్రీనివాసరాజు ఎన్నుకోవడం జరిగింది. సుదీర్ఘకాలం జిల్లా కార్యదర్శిగా, జోనల్ కార్యదర్శిగా ఆర్టీసీ ఉద్యోగుల అభ్యున్నతికి, మన అసోసియేషన్ అభ్యున్నతికి విశేషంగా కృషి చేసినటువంటి మా మిత్రులు లుక్సన్ గారిని రాష్ట్ర కమిటీలో కూడా స్థానం ఇవ్వాలని ఈ జోనల్ మహాసభ నిర్ణయం చేస్తున్నాం. దాన్ని కూడా త్వరలో అమలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఈ సమావేశాన్ని కవర్ చేసినందుకు మీకు నమస్సుమాంజలి తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. పివి రమణారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు, ఏపీపీటీడీ ఎన్ఎంయు. Thank you.
Nellore zonal మహాసభలో ఎన్ఎంయు ఈరోజు జోనల్ గౌరవాధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని నమ్ము చేయకుండా వాళ్ళ పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఎన్ఎంఐని ఇంకా పటిష్టంగా కార్మిక సంఘాన్ని ముందుకు తీసుకుపోతామని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉపరాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ గారి సహాయ సహకారాలతో ఎంఎన్ ఈ కార్మిక సంఘాల్లో ఉండే సమస్యలు కూడా పూర్తి పరిష్కారం దిశగా తీసుకుపోతారని కూడా తెలియజేస్తుంది.